ఇది విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఇదే రోడ్ కానుకొని మనకు ఒక పది ఎకరాల సైడు కడిలు ఉన్నాయి కదా, ఆ కడిలు బార్డరు, ఇటు ఈ పోల్ బార్డరు. ఆ వెనకాల చెట్లు ఉంది కదా, ఆ చెట్ల దగ్గర నుంచి కొద్దిగా ఎల్ షేప్ వస్తుంది. మొత్తం పది ఎకరాలండి. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు, ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఇది. ఇదే రోడ్డుకు ఆనుకొని ఉంది. చుట్టుపక్కల అంతా పొలాలు ఉన్నాయి. ఆ కడిలు కనబడుతుంది కదా, ఆ కడిలు మనకు రోడ్ ఫేసింగ్ ఆ కడిల దగ్గర నుంచి ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ వస్తుందండి. ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ మనకు. మొత్తం పది ఎకరాలు వెనకాల చెట్ల వరకు. సాయిల్ వచ్చేసి కూడా రెడ్ సాయిల్గా ఉంది. ఇది మండలానికి కిలోమీటర్న్నర వస్తుంది. ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు ఆనుకొని ఉందండి ఇది. మనకు రెడ్ సాయిల్గానే ఉంది భూమి. ఇందులో ఒక బావి వస్తుంది. మనకి ఈ పక్కన కూడా రోడ్ వస్తుందండి. ఒక పదిహేను పదహారు ఫీట్ల రోడ్ వస్తుంది. ఆ వెనకాల చెట్లు కనబడుతుంది కదా, ఆ చెట్ల వరకు ఆ చెట్ల వరకు వస్తుందండి. ఇక్కడ బావి ఉంది చూడండి, ఇది బావి. మనకు ఆ కారు ఉంది కదా, అది కార్ దగ్గరది రోడ్ అది. మొత్తం పది ఎకరాలు ఇది. ఇందులో ఫామ్ ల్యాండ్ అయినా తోట అయినా ఏదైనా పెట్టుకోవచ్చండి.